Hi friends, welcome back to my channel. ఈ రోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నారా? అదే అండి, ఈ రోజు కార్తీక మాసం మూడో వారం కాబట్టి చిట్వేలు దగ్గర ఉన్న ఎండ్రకాయ గుండాల కొండకైతే వెళ్తున్నాము. ఇక్కడికి ఎక్కువగా కోడూరు, చిట్వేలు దగ్గర ఉన్న వాళ్ళైతే వస్తారు. అలాగే కొద్ది దూరం పోయినాక దారి మధ్యలో water అయితే ఉంటది, దాన్ని అయితే దాటుకొని వెళ్లాల్సింది అయితే ఉంటది. ఇంకా మేమైతే ఎలాగోలా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా బండి అయితే పక్కన పార్క్ చేసి ఇక్కడ నుంచి నడుచుకొని అయితే వెళ్లాల్సింది అయితే ఉంటది. ఇలాగే కొద్ది దూరం పోయినాక మనకైతే ముందుగా అయితే waterfalls అయితే కనిపిస్తాయి. ఇదే కాకుండా మనకు గుడి దగ్గర ఇంకో waterfalls అయితే ఉన్నాయి. ఈడైతే అక్కడి నుంచి పెద్ద సాహసమే చేయాలి, అక్కడి నుంచి కిందికైతే దూకుతాడంట ఈడు. వీళ్ళందరితో పట్టించుకుంటే ఇంటికి పోయేదానికి లేట్ అవుతుందని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనానికి అయితే చూడండి క్యూలో ఎంతమంది ఉన్నారో, వాళ్ళందరిని దాటుకొని అయితే అక్కడికైతే వెళ్ళాలి మనమైతే. ఎలాగోలా సగం దూరం అయితే వచ్చేసాము. ఇంకా కొద్ది దూరం పోతే దేవుని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇంకా దర్శనం చేసుకొని అయితే ఇంటికైతే రిటర్న్ అయితే వెళ్తున్నాము. మీకు ఎండ్రకాయ గుండాల కొండ తెలియకుండా ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి అయితే విజిట్ అయితే చేయండి. సరే అయితే ఉంటాం మరి.